హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ చైతన్యని. ఈ మధ్యకాలంలో మనం వీడియోలు పెట్టి చాలా కాలం అయిందనమాట అండి. ఏదో మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది అనమాట అండి. మనం ఇప్పుడు రంపచోడవరం వచ్చాం. రంపచోడవరం నుంచి రంప వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అనమాట అండి ఇది. మనం రంపలోని ఉన్న శివాలయం దగ్గరికి వెళ్తున్నాం అనమాట అండి. ఆ శివాలయం అతి పురాతనమైన ఆలయం అనమాట అండి. మీకు మనకి ఈ ఆలయం వచ్చి రాజమండ్రి నుంచి సుమారు ఒక అరవై కిలోమీటర్లు ఉంటుంది అనమాట అండి. రంపచోడవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంప అనే గ్రామంలో ఈ శివాలయం అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట అండి. మనకి ఈ ఆలయం అయితే పన్నెండవ శతాబ్దం నాటిది అనమాట అండి. ఇంకోటి ఏంటంటే అండి, ఈ ఆలయం చాలా ప్రాచీనమైన కూడా అని ఇక్కడ ప్రజలైతే చెప్తున్నారు మనకి. ఇది మనకి ప్రకృతి అందాలతో చాలా నిండుగా కనబడుతూ ఉంటది అనమాట అండి. ఇప్పుడు చూసారు, ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఇది కాలువ అనమాట అండి. ఇప్పుడు వాటర్ లేవు కానీ ఆ కాలువలో వాటర్ ఉంటే చాలా అందంగా కనబడుతుంది. అక్కడ చాలా మంది వచ్చి స్నానాలు కూడా చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కువగా ఆ ఖాళీ సమయంలో ఇక్కడికి ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇక్కడ గడుపుతాకైతే చాలా మంది చూస్తూ ఉంటారు అనమాట అండి. ఇంకా లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఆ ఆ దాటిపోయి అక్కడ చిన్న టెంపుల్ ఉంటది అనమాట అండి. ఇక్కడ నుంచి దూరంగా కనబడుతుంది చూసారా, అవి రంప కొండలు అనమాట అండి. ఇది విలేజ్ అనమాట అండి, రంప విలేజ్. ఇదిగోండి చూసారా, ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలి శివాలయానికి ఇక్కడ నుంచి అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ ఫ్లెక్స్ లో కూడా వేసి ఉన్నది అనమాట అండి. ఇది చూసారండి, ఎంత పచ్చదనంతో ప్రకృతి ఎంత అందంగా ఉందో చూసారండి. ఈ ఏరియాలోకి వస్తే మనం ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనసంతా ఆహ్లాదంగా ఉండి మైండ్ కూడా చాలా ఫ్రీ అయిపోతుంది అనమాట అండి. అంత ప్రకృతి అందాలతో మనకి కనువిందు చేస్తూ ఉంటది అనమాట ఈ ఏరియాలో. ఇప్పుడు ఇక్కడ నుంచి చూసారా, దూరంగా కనపడుతుంది చూసారండి మనకి లెఫ్ట్ సైడ్ ఆ తాటి చెట్లు దాటిన తర్వాత అదే అనమాట అండి టెంపుల్. మనం మనం వెళ్ళేది ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి అనమాట అండి ఇదంతా. ఇదిగోండి చూడండి, ఇదే అనమాట టెంపుల్. మనకి టెంపుల్ కాడ వచ్చి అల్లూరి సీతారామరాజు బొమ్మ ఒకటి ఉంటుంది, విగ్రహం. ఇదిగోండి ఇక్కడ చాలా మంది వచ్చి వెళ్తూ ఉంటారు అనమాట అండి. ఇదిగోండి ఇక్కడ చూసారు గ్రీన్ మెటగడ పట్టింది. ఇదిగోండి పన్నెండవ శతాబ్దం టెంపుల్ అని చెప్పేసి ఇక్కడ బోర్డు కూడా ఉన్నది చూసారా మనకి. ఇదిగోండి ఇది ఈ టెంపుల్ ఆవరణలో ఇలా ఉంటది అనమాట అండి. చూడండి, ఇదిగో లోపలికి తీసుకెళ్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ టెంపుల్ ఆవరణలో మొత్తం ఆ పక్కన కూడా ఒక టెంపుల్ ఉంది, అది కొత్తగా కట్టిన టెంపుల్ అనమాట అండి. ఇది ఆ టెంపుల్ లోపల ఇది అనమాట అండి. ఇది యాక్చువల్ చెప్పాలంటే అండి, పైన రేకుల షెడ్ టైపు కట్టారన్నమాట. ఎందువల్ల అంటే అండి, ఇక్కడ చాలా మంది గుప్త నిధుల కోసం అని చెప్పేసి తవ్వకాలు గట్ట ఇలాంటివి చేయడం వల్ల శిథిల అవస్థకు చేరుకుందన్నమాట ఈ టెంపుల్. చూసారండి, అతి పురాతనమైన ఆలయం కదా. చూసారా ఆ స్తంభాలు గట్ట ఎలా ఉన్నాయి చూసారండి రాళ్ళతోటి. ఇదిగోండి ఇక్కడ నందీశ్వరుడు ఉంటాడు అనమాట అండి ఎంట్రన్స్ లో, త్రిశూలం. ఈ పక్కన రెండు విగ్రహాలు ఉంటాయి మనకి, ఇదిగో చూపిస్తాను రండి. ఇదిగోండి ఈ టెంపుల్ వచ్చి మనకి పన్నెండవ శతాబ్దంలో చోళులు అయితే నిర్మించారు ఫ్రెండ్స్. ఆ ఈ ఆలయానికి అప్పట్లో మన అల్లూరి సీతారామరాజు గారు ఆ రంప వాటర్ ఫాల్స్ ఉంది కదండి, అక్కడ వాటర్ ఫాల్స్ లో స్నానం చేసి ఇక్కడికి వచ్చి ఆ అభిషేకం చేస్తూ ఈ మహాశివుని అయితే పూజించడం అయితే జరిగింది ఏంటండి. ఆ మనం మనం కూడా ఎప్పుడైనా సరే ఈ ఆలయానికి వచ్చి మన మనసులో ఉన్న కోరికలు అభిషేకం చేస్తూ మనం కోరుకుంటే ఫ్రెండ్స్ ఈ ఆ కోరికలు అయితే నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మీకు గర్భగుడిలోకి తీసుకెళ్తున్నాను నేను. ఇది గర్భగుడి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ మహాశివుడు శివలింగంలో అయితే మనకి ఎలా అయితే దర్శనమిస్తున్నారు. ఈ శివలింగం పక్కన రెండు బకెట్లు అయితే వాటర్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ వాటర్ తీసుకొని ఆ మహాశివుడికి అభిషేకం చేస్తూ నా మనసులో ఉన్న కోరికలు అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడితో అయితే సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే నేను చూపించడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంతకంటే మంచి వీడియో క్వాలిటీ కానీ వాయిస్ అవుట్పుట్ కానీ ఇంకా పెంచడానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మరి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends.